కపక చావే యదురుగా ఐనా అధరణి ధైర్యంలా లక్ష్యం మరువక పంతం దిడువక యుద్ధం గెలిచెను సైన్యంలా కార్యకర్తల త్యాగాలే त्यागाले మనకెలుకు తీ కమాగాలే ఏ నీ గుణముని తీర్చేదిలే జై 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 జగన్మోహన్ రెడ్డి గారు ఈ సభలో పాల్గొనేదే పెద్ద అట్రాక్షన్ వారు సందేశం ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఈ సభ ద్వారా ఇస్తారు ఈరోజు రాష్ట్రం మొత్తం మీద ఈ సభ ఎలా జరుగుతుందని చెప్పి మన పార్టీ కార్యకర్తలు నాయకులే కాకుండా ప్రతిపక్షాలు కూడా చూస్తూ ఉన్నాయి మరి ఇది చాలా పెద్ద సభగా మనం చెప్పుకోవచ్చు ఈ రాష్ట్రంలో ఎప్పుడు కూడా జరగలేదు మన ఉమ్మడి రాష్ట్రంలో కూడా అంతకంటే పెద్ద ఇంతకంటే పెద్ద సభ ఇంతవరకు ఎప్పుడు జరగలేదు కాబట్టి ఇది ఒక హిస్టారికల్ సభగా మనం చెప్పుకోవచ్చు తప్పకుండా ఈ సభ జరిగిన తర్వాత ఎన్నికలకు అందరూ సన్నద్దమయ్యే పరిస్థితి ఈ రాష్ట్రంలో ఏర్పడుతుంది రాయలసీమ వ్యాప్తంగా మరి ముఖ్యంగా అనంతపూర్ జిల్లాలో ఈ సిద్ధం ప్రోగ్రాం జరగడం చాలా సంతోషకరంగా ఉంది అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ సిద్ధం ప్రోగ్రాం ద్వారా ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి మేము కూడా జగన్ అన్నకు తోడుగా ఉంటాం మేము సైతం జగన్ అన్న కోసం అని అన్ని వర్గాల ప్రజలందరూ కూడా వచ్చి సార్కు ఇంత సపోర్టివ్గా నిలుస్తున్నారు